ఊపిరితో మనసును శాంతపరచుకోవడం గురించి మీరు వినే ఉంటారు. కానీ మీరు ఆలోచించగలరా, ఊపిరి ఒక అలాంటి ధ్యానం ఉంది, అది మీ శరీరాన్ని అన్ని రోగాల నుంచి కాపాడగలదు. చూడండి, మీరందరూ కపాలభాతి, అనులోమ విలోమ ఇవి గురించి వినే ఉంటారు. నిజానికి కపాలభాతి లేదా అనులోమ విలోమ లాంటివి కొన్ని క్షణాల ఊపిరి తుఫాను మీ రోమరోమాన్ని మేల్కొల్పగలదు. ఊపిరి ఈ అద్భుతమైన శాస్త్రం గురించి మహాత్మా బుద్ధుడు ఒక కథ ద్వారా చాలా బాగా వివరించాడు. మహాత్మా బుద్ధుడి అత్యంత ప్రియమైన శిష్యుడు ఆనంద ఒకసారి బుద్ధుణ్ణి అడిగాడు, హే బుద్ధ, మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఊపిరిపై ధ్యానం చేయండి అని. కానీ ధ్యానం మనం ఏదైనా చేయవచ్చు కదా, లాగా నడవడంపై, భోజనం చేయడంపై లేదా ఏదైనా పని చేయడంపై. ఊపిరిపై ధ్యానం చేయడం ఎందుకు ముఖ్యమవుతుంది? మహాత్మా బుద్ధుడు దానికి సమాధానం వేస్తూ చెప్పాడు, ఊపిరులు మన జీవితానికి ఆధారం. అవే మనకు జీవితాన్నిస్తాయి. అవే వదిలేస్తే జీవితం ముగిసిపోతుంది. ఆనంద, జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే మన మనసును అర్థం చేసుకోవాలి. ఊపిరిలు మన మనసు మరియు మన శరీరం మధ్య ఒక వంతెనలా పనిచేస్తాయి. నువ్వు ఈ వంతెనపై నడవడం నేర్చుకుంటే నువ్వు నీ శరీరం ద్వారా నీ మనసులోకి ప్రవేశించగలవు. తథాగత మరింత చెప్పాడు, నువ్వు ధ్యానం ఏదైనా చేయవచ్చు, ఏదైనా వస్తువుపై చేయవచ్చు. కానీ ఊపిరులు మనతో మూడు కాలాలు ఉంటాయి. మనం నిద్రపోతున్నప్పుడు కూడా మన ఊపిర్లే నడుస్తూనే ఉంటాయి. అందుకే ఊపిరి ధ్యానం అతి సులభమైన ధ్యానం. ఆ ధ్యానాన్ని నువ్వు ఎప్పుడైనా చేయవచ్చు. ఊపిరి ద్వారానే మనసును అర్థం చేసుకోవడం చాలా సులభమవుతుంది. ఎందుకంటే మనం దుఃఖంగా ఉన్నప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు మన ఊపిర్లు వేరుగా నడుస్తాయి. కానీ మనం శాంతంగా ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు మన ఊపిర్లు వేరుగా పనిచేస్తాయి. మనం కోపంలో ఉన్నప్పుడు లేదా భయంలో ఉన్నప్పుడు మన ఊపిర్లు వేరుగా పనిచేస్తాయి. అందుకే మన మనసు భావాలను అర్థం చేసుకోవాలంటే మన ఊపిరులను అర్థం చేసుకోవాలి. మన ఊపిరిలు ఎలా నడుస్తాయో అలాగే మన మనసులో భావాలు పుడతాయి. ఆనంద అడిగాడు, హే బుద్ధ, మనసు భావాలను అర్థం చేసుకోవాలంటే మనం ఊపిరి ఏ ధ్యానం చేయాలి? ఆ ధ్యానంతో మనసు భావాలను అదుపులో ఉంచుకోవచ్చా? లాగా మనసులో అశ్లీలమైన మురికి ఆలోచనలను ఆపాలంటే, కోపాన్ని అదుపు చేయాలంటే, లేదా ఈర్ష్య వంటి నెగిటివ్ భావాల నుంచి విముక్తి పొందాలంటే ఏమైనా ధ్యానం ఉందా? అది మన మనసును శుద్ధి చేయగలదా? ఎందుకంటే మనసులో పవిత్రత ఏర్పడకపోతే ధ్యానం చేయడం ఏమీ లాభం లేదు. కానీ ఇష్టం లేకుండానే సాధకుడు మనసును నెగటివ్ భావాలు చుట్టుముట్టేస్తాయి. అది అతని ధ్యానంలో చాలా పెద్ద అడ్డంకి అవుతుంది. తథాగత చెప్పాడు, తన ఊపిరులను అర్థం చేసుకున్నవాడు మారిపోయిన మనిషి అనుకో. మనిషి శరీరంలో మరియు మెదడులో ఎన్ని ప్రతిచర్యలు జరుగుతాయో అవన్నీ అతని ఊపిరి నడవడం ప్రకారం పుడతాయి. మనిషి ఎప్పుడూ గమనించడు తన మనసు తన ఊపిరి ప్రకారం ప్రతిచర్య చూపుతుందని. ఎప్పుడైనా హోషంగా చూడ్డానికి ప్రయత్నించు. నీలో కోపం, భయం లేదా చింత వంటి భావాలు పుట్టినప్పుడు నీ ఊపిరి తీసుకోవడం వేగం పెరిగిపోతుంది. మరియు నువ్వు శాంతంగా ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు నీ ఊపిర్ల వేగం ఒక్కసారిగా స్థిరంగా అవుతుంది. ఆనంద ఎంత లోతైనది! ఎవరి ఊపిరి ఉంటుందో అంత టహరావు వాళ్ల వ్యక్తిత్వంలో పుడుతుంది. తరచూ చూడు, ఎవరు లోతైన ఊపిరి తీసుకోరో, అంటే ఛాతీ నుంచి ఊపిరి తీసుకుంటారో, ఊపిరులు నిస్సారంగా ఉంటాయో అలాంటి వాళ్ళు ఎక్కువ దుఃఖంగా, చింతగా ఉంటారు. మరియు ఎవరి ఊపిరి లోతుగా ఉంటుందో వాళ్ల కళ్ళల్లో నీకు ఒక శాంతి కనిపిస్తుంది, ఒక ఆనందం కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఏ పరిస్థితిలోనూ అస్థిరలు కారు. వాళ్ళ మనసు ఎప్పుడూ శాంతంగా ఉంటుంది. వాళ్ళు కష్టతరమైన పరిస్థితిని కూడా చాలా శాంతంతో పరిష్కరిస్తారు. అందుకే వాళ్ళ బుద్ధి వాళ్ళ మనడు ఇతరుల కంటే వేగంగా పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళ మనసు శాంతంగా ఉంటుంది, నెగటివ్ భావాల నుంచి ఖాళీగా ఉంటుంది. ఆనంద, ఎవరైనా మనిషి నెగటివ్ భావాలు లేదా నెగటివ్ ఆలోచనలతో చుట్టుముట్టేబడి ఉంటే శరీరంలో సోమరితనం, ఆలస్యం ఇవన్నీ అతని ఊపిర్ల కారణంగా పుడతాయి. అందుకే ఇది చాలా అవసరం. జీవితంలో మంచి అలవాట్లు ఏర్పరుచుకోవాలంటే, ఆలోచన దృక్పథం సానుకూలంగా ఉంచాలంటే మనం మన ఊపిర్లను అర్థం చేసుకోవాలి. అది ఉత్తమ మార్గం. మన ఊపిరి ధ్యానం మనది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. పూర్తి రోజులో కొంత సమయం మన ఊపిరిపై ధ్యానం పెడితే మన పూర్తి జీవితం మారిపోవచ్చు. నెమ్మదిగా ఊపిరిపై ధ్యానం లోతైనది అవుతుందో అలాగే నువ్వు నీ భావాలను అర్థం చేసుకోవడం మొదలు పెడతావు. నీ శరీరంలో జరుగుతున్న ప్రతి చర్యలను బాగా చూడడం మొదలు పెడతావు. ఇది అప్పుడే సాధ్యం. మనం మన పట్ల జాగ్రత్తగా ఉంటే, మన పట్ల హోషంగా ఉంటే, హోషంగా అప్పుడే మేలుకొలుపుతుంది. ఏదైనా ఒకటానిపై నిరంతరం ధ్యానం పెట్టినప్పుడు మరియు ఎప్పుడూ ధ్యానంలో ఉండడానికి ప్రకృతి మనకు ఊపిర్లు ఇచ్చింది.
మనం మన ఊపిరిలపై నడుస్తున్నప్పుడు, తింటున్నప్పుడు, లేవడంలో, కూర్చోవడంలో, ప్రతి సమయంలో, ప్రతి క్షణంలో ధ్యానం పెట్టవచ్చు. వాటిని చూడవచ్చు. అవి ఏ ముక్కు నుంచి వస్తున్నాయి, ఏ ముక్కు నుంచి వెళుతున్నాయి, ముక్కు ఏ మూల నుంచి తగులుతున్నాయి. మరియు మనం నిరంతరం ఇది చూడడం మొదలెడితే మన ఆలోచనలు తగ్గిపోతాయి. ఇప్పుడు మనం వాస్తవికత ప్రపంచంలో జీవిస్తున్నాము అవుతాం. ఇప్పుడు శరీరం యొక్క చిన్న చిన్న సంవేదన, ప్రతి భావన మన శరీరం, మన శక్తి మరియు మన మెదడుపై ఏ ప్రభావం పడుతుందో ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోగలవు. మన ఆలోచనల కారణంగా మన భావాలు పుడతాయి. మన ఆలోచనలు ఎలా ఉంటాయో అలాగే భావాలు మనలో పుడుతూనే ఉంటాయి. నిద్రపోతున్న పిల్లవాడి కడుపును చూడు ఆనంద. ఎప్పుడైతే నిద్రపోతుందో అప్పుడు దాని కడుపు నుంచి ఊపిరి నడుస్తూ ఉంటుంది. అందుకే దాని మనసు చాలా సున్నితంగా ఉంటుంది. జీవితంలో ఏ పనిలోనైనా విజయం పొందాలంటే కొన్ని సానుకూల భావాలుండాలి, లేదా చెప్పాలంటే మంచి గుణాలుండాలి. చాలా అవసరం. మంచి గుణాలు లాగా స్వభావంలో ఓర్పు ఉండడం, కోపం రాకపోవడం, కష్ట పరిస్థితుల్లో ఓడిపోకుండా ఉండడం, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడం, ఇవన్నీ భావాలు లేదా చెప్పాలంటే గుణాలు ఒక మనిషిలో ఉండడం చాలా అవసరం. అతను పెద్ద పెద్ద విజయాలు సాధించాలంటే మరి ఈ అన్ని గుణాలు మన స్వభావంలో మన ఊపిరిల ద్వారా పుట్టించవచ్చు. దీనికి శాస్త్రముంది, కానీ అజ్ఞానం వల్ల మనిషి ఎప్పుడు తనను బయట నుంచి మార్చుకోవాలనుకుంటాడు, కానీ తన అంతర్మనసుపై ఎప్పుడూ ధ్యానం పెట్టడు. అక్కడ్నుంచే మొత్తం విశ్వం నడుస్తోంది. అక్కడ్నుంచే నీ అన్ని కోరికలు నెరవేరవచ్చు. ఆనంద అడిగాడు, హే బుద్ధ, మీరు ఇది చెప్పారు, మన భావాలు మన ఊపిరిలతో నడిపించబడతాయని. కానీ మన ఊపిర్లు మన శరీరాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచగలవా? అవును, అయితే దానికి ఏ మార్గం, ఏ ధ్యానం? తథాగత దానికి సమాధానమిస్తూ చెప్పాడు, మన శరీరానికి అత్యంత అవసరం మన రక్తం సరిగ్గా ప్రవహించడం. శరీరంలో రక్తం బాగా ప్రవహిస్తే మన శరీరంలో ఏ జబ్బు పుట్టదు. కానీ మన రక్తం కలుషితమైతే, అందులో ఏదైనా మురికి ఉంటే అది శరీరం ఇతర అవయవాలను కూడా జబ్బు చేస్తుంది. అందుకే ఇది అత్యంత అవసరం. మీ రక్తం ఒకటి శుభ్రంగా ఉండాలి. రక్తం శుభ్రంగా ఉండడానికి అత్యంత అవసరం ఊపిర్లు. లోతైన ఊపిరి మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మన శరీరానికి ఆహారం భోజనం ఎలాగో అలాగే మన రక్తానికి ఆహారం ఊపిర్లు. అందుకే నువ్వు ఎంత లోతైన ఊపిరి తీసుకుంటావో నువ్వు పొందుతావు. మీ మెదడు అంత శాంతంగా, అంత శీతలంగా అవుతుంది. ఎందుకంటే మెదడులో రక్త ప్రవాహం చాలా బాగా చేరుతుంది. అందుకే మెదడులో దుఃఖం, సంతాపము లేదా దిగులు వంటి లక్షణాలు ఎప్పుడూ పుట్టవు. ఉదయాన్నే ఊపిరిలతో చేసిన ధ్యానం లేదా ప్రాణాయామం మన పూర్తి జీవితాన్ని ఆరోగ్యంగా చేయగలదు, అన్ని జబ్బులను దూరం చేయగలదు. ఎవరు రోజు ఉదయాన్న లేచి సరిగ్గా ప్రాణాయామం చేస్తారో వాళ్ళ పూర్తి రోజు ఆనందంతో నిండి ఉంటుంది. ఏ దుఃఖం, ఏ చింత వాళ్ళ మనసులో నివాసం ఏర్పరచుకోలేవు. గుర్తుంచుకో, ఉదయం చేసిన ధ్యానం లేదా ప్రాణాయామం అత్యంత లాభదాయకం. వాస్తవంగా ధ్యానం నువ్వు ఏ సమయంలో అయినా చెయ్యవచ్చు, ఎందుకంటే ఇది ప్రతి సమయం లాభం ఇస్తుంది. కానీ ప్రాణాయామం మాట వచ్చినప్పుడు ప్రాణాయామం ఉదయాన సమయాన ఉదయాన చేయాలి. కడుపు ఖాళీగా ఉన్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో చేసిన ధ్యానం అత్యంత లాభదాయకం. నిన్ను ధ్యానం లోతులకు తీసుకెళ్లగలదు. కొద్ది సమయంలోనే మంచి ఫలితాలు కనిపిస్తాయి. బ్రహ్మ ముహూర్తం అది ఆ సమయం పూర్తి ప్రకృతి మేల్కొంటుంది. పక్షులు తమ గూళ్ళు వదిలి ఆహారం కోసం బయలుదేరుతాయి. గొళ్ళలు, ఆవులు పాలు పితకడం వదిలిపెడతారు. దేవాలయాల తలుపులు తెరుచుకుంటాయి. అలా అనిపిస్తుంది పూర్తి ప్రకృతి సృష్టి సమయంలాగా. ఆనంద, నువ్వు హోషంలో ఉండి ఉదయాన సమయ అందాన్ని చూడగలిగితే నువ్వు ధ్యానం లోతులను అర్థం చేసుకోగలవు, సమాధి స్థితి వరకు వెళ్ళగలవు. నీ పూర్తి జీవితం తనంతట తానుగా మారిపోతుంది. చెడు అలవాట్లు లేదా చెడు ఆలోచనలు వదిలేయడానికి ఏ కష్టం చేయాల్సిన అవసరం లేదు. తనతో ఏ బలవంతం చేయాల్సిన అవసరం లేదు. చెడు ఆలోచనలు, అనవసర భావాలు తమంతట తాముగా మనసు నుంచి అదృశ్యమవుతూ పోతాయి. ఎప్పటి వరకు నువ్వు వాటిని బయట నుంచి మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటావో అప్పటి వరకు విజయం ఎప్పుడూ నీ చేతుల్లో పడదు. కానీ నీ ఊపిరిల సహాయం తీసుకుంటే మొదటి రోజు నుంచి మార్పులు రావడం మొదలవుతాయి. తథాగత చెప్పాడు, నేను ఇది చెప్పను, దీని ఫలితం నీకు పది సంవత్సరాల తర్వాత వస్తుందని. దీని ఫలితం నీకు తక్షణమే వస్తుంది. ఎప్పుడైనా నువ్వు కొంత సమయం నీ ఊపిరిలను శాంతపరిచి ఒక చోట నీ ఊపిరిలపై ధ్యానం నిలిపితే నీకు అనుభవం అవుతుంది, నీ మనసు తనంతట తానుగా శాంతమైపోయిందని. అందులో ఏ దుఃఖం, ఏ ఆలోచన, ఏ భావన నిన్ను ఇబ్బంది పెట్టలేకపోతుంది. కష్ట పరిస్థితుల్లో తనపై అదుపు ఉంచుకోవడం, తనపై విశ్వాసం ఉంచుకోవడం ఇది అత్యంత అవసరం. ఇది అప్పుడే సాధ్యం మన బుద్ధి స్పష్టంగా ఉంటే. మనం చిన్న చిన్న విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం బదులుగా దాని పరిష్కారం గురించి ఆలోచించడం మొదలు పెడతాము. ఇప్పుడు నీ శక్తి తప్పు చోట్ల ఉపయోగించబడుతుందేమో, కానీ నీ శక్తికి సరైన దిశ ఇవ్వాలంటే, దాని సరైన ఉపయోగం చెయ్యాలంటే నీకు ఊపిరి శాస్త్రం అర్థం చేసుకోవాల్సిందే. మరియు ఇలా చెప్పి బుద్ధుడు ఎప్పటిలాగా తన లోతైన యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మంచిగా అనిపించుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ను తప్పకుండా ప్రెస్ చేయండి. అప్పుడు తదుపరి కథలో కలుద్దాం.
ధ్యానముందా? అది మన మనసును శుద్ధి చేయగలదా? ఎందుకంటే మనసులో పవిత్రత ఏర్పడకపోతే ధ్యానం చేయడం ఏమీ లాభం లేదు. కానీ ఇష్టం లేకుండానే సాధకుడి మనసును నెగిటివ్ భావాలు చుట్టుముట్టేస్తాయి. అది అతని ధ్యానంలో చాలా పెద్ద అడ్డంకి అవుతుంది. తథాగత చెప్పాడు, తను ఊపిర్లను అర్థం చేసుకున్నవాడు మారిపోయిన మనిషి అనుకో. మనిషి శరీరంలో మరియు మెదడులో ఎన్ని ప్రతిచర్యలు జరుగుతాయో అవన్నీ అతని ఊపిరి నడవడం ప్రకారం పుడతాయి. మనిషి ఎప్పుడూ గమనించడు తన మనసు తన ఊపిరి ప్రకారం ప్రతిచర్య చూపుతుందని. ఎప్పుడైనా హోషంగా చూడ్డానికి ప్రయత్నించు. నీలో కోపం, భయం లేదా చింత వంటి భావాలు పుట్టినప్పుడు నీ ఊపిరి తీసుకోవడం వేగం పెరిగిపోతుంది. మరియు నువ్వు శాంతంగా ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు నీ ఊపిర్లు వేగం ఒక్కసారిగా స్థిరంగా అవుతుంది. ఆనంద ఎంత లోతైనది! ఎవరు ఊపిరి ఉంటుందో అంత టహరావు వాళ్ళ వ్యక్తిత్వంలో పుడుతుంది. తరచు చూడు, ఎవరు లోతైన ఊపిరి తీసుకోరో, అంటే ఛాతీ నుంచి ఊపిరి తీసుకుంటారో, ఊపిర్లు నిసారంగా ఉంటాయో అలాంటి వాళ్ళు ఎక్కువ దుఃఖంగా, చింతగా ఉంటారు. మరియు ఎవరు ఊపిరి లోతైనదో వాళ్ళ కళ్ళల్లో నీకు ఒక శాంతి కనిపిస్తుంది, ఒక ఆనందం కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఏ పరిస్థితిలోనూ అస్థిరులు కారు. వాళ్ళ మనసు ఎప్పుడూ శాంతంగా ఉంటుంది. వాళ్ళు కష్టతరమైన పరిస్థితిని కూడా చాలా శాంతంతో పరిష్కరిస్తారు. అందుకే వాళ్ళ బుద్ధి, వాళ్ళ మెదడు ఇతరుల కంటే వేగంగా పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళ మనసు శాంతంగా ఉంటుంది, నెగిటివ్ భావాల నుంచి ఖాళీగా ఉంటుంది. ఆనంద, ఎవరైనా మనిషి నెగిటివ్ భావాలు లేదా నెగిటివ్ ఆలోచనలతో చుట్టుముట్టబడి ఉంటే శరీరంలో సోమరితనం, ఆలస్యం ఇవన్నీ అతని ఊపిర్ల కారణంగా పుడతాయి. అందుకే ఇది చాలా అవసరం. జీవితంలో మంచి అలవాట్లు ఏర్పరచుకోవాలంటే, ఆలోచన దృక్పథం సానుకూలంగా ఉంచాలంటే మనం మన ఊపిర్లను అర్థం చేసుకోవాలి. అది ఉత్తమ మార్గం. మన ఊపిరి ధ్యానం మనది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. పూర్తి రోజులో కొంత సమయం మనం ఊపిరిపై ధ్యానం పెడితే మన పూర్తి జీవితం మారిపోవచ్చు. నెమ్మదిగా ఊపిరిపై ధ్యానం లోతైనదవుతుందో అలాగే నువ్వు నీ భావాలను అర్థం చేసుకోవడం మొదలు పెడతావు. నీ శరీరంలో జరుగుతున్న ప్రతి చర్యలను బాగా చూడడం మొదలు పెడతావు.
ఇది అప్పుడే సాధ్యం మనం మన పట్ల జాగ్రత్తగా ఉంటే, మన పట్ల హోషంగా ఉంటే. హోషంగా అప్పుడే మేల్కొలుపుతుంది. ఏదైనా ఒకటిపై నిరంతరం ధ్యానం పెట్టినప్పుడు మరియు ఎప్పుడూ ధ్యానంలో ఉండడానికి ప్రకృతి మనకు ఊపిర్లు ఇచ్చింది. మనం మన ఊపిర్లపై నడుస్తున్నప్పుడు, తింటున్నప్పుడు, లేవడంలో, కూర్చోవడంలో, ప్రతి సమయంలో, ప్రతి క్షణంలో ధ్యానం పెట్టవచ్చు. వాటిని చూడవచ్చు. అవి ఏ ముక్కు నుంచి వస్తున్నాయి, ఏ ముక్కు నుంచి వెళ్తున్నాయి, ముక్కు ఏ మూల నుంచి తగులుతున్నాయి. మరియు మనం నిరంతరం ఇది చూడడం మొదలెడితే మన ఆలోచనలు తగ్గిపోతాయి. ఇప్పుడు మనం వాస్తవికత ప్రపంచంలో జీవిస్తున్నాము, అవుతాము. ఇప్పుడు శరీరం యొక్క చిన్న చిన్న సంవేదన, ప్రతి భావన మన శరీరం, మన శక్తి మరియు మెదడుపై ఏ ప్రభావం పడుతుందో ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోగలవు. మన ఆలోచనల కారణంగా మన భావాలు పుడతాయి. మన ఆలోచనలు ఎలా ఉంటాయో అలాగే భావాలు మనలో పుడుతూనే ఉంటాయి. నిద్రపోతున్న పిల్లవాడి కడుపుని చూడు ఆనంద. ఎప్పుడైతే నిద్రపోతుందో అప్పుడు దాని కడుపు నుంచి ఊపిరికేడి నడుస్తూ ఉంటుంది. అందుకే దాని మనసు చాలా సున్నితంగా ఉంటుంది. జీవితంలో ఏ పనిలోనైనా విజయం పొందాలంటే కొన్ని సానుకూల భావాలుండాలి, లేదా చెప్పాలంటే మంచి గుణాలుండాలి, చాలా అవసరం. మంచి గుణాలులాగా స్వభావాల్లో ఓర్పు ఉండడం, కోపం రాకపోవడం, కష్ట పరిస్థితుల్లో ఓడిపోకుండా ఉండడం, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడం, ఇవన్నీ భావాలు లేదా చెప్పాలంటే గుణాలు ఒక మనిషిలో ఉండడం చాలా అవసరం. అతను పెద్ద పెద్ద విజయాలు సాధించాలంటే. మరియు ఈ అన్ని గుణాలు మన స్వభావంలో మన ఊపిర్ల ద్వారా పుట్టించుకోవచ్చు. దీనికి శాస్త్రం ఉంది. కానీ అజ్ఞానం వల్ల మనిషి ఎప్పుడూ తనను బయట నుంచి మార్చుకోవాలనుకుంటాడు. కానీ తన అంతర్మనసుపై ఎప్పుడూ ధ్యానం పెట్టడు. అక్కడి నుంచి మొత్తం విశ్వం నడుస్తుంది. అక్కడి నుంచి నీ అన్ని కోరికలు నెరవేరవచ్చు. ఆనంద అడిగాడు, హే బుద్ధ, మీరు ఇది చెప్పారు, మన భావాలు మన ఊపిరిలో వల్ల నడిపించబడతాయని. కానీ మన ఊపిర్లు మన శరీరాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచగలవా? అవును, అయితే దానికి ఏ మార్గం, ఏ ధ్యానం? తథాగత దానికి సమాధానమిస్తూ చెప్పాడు, మన శరీరానికి అత్యంత అవసరం మన రక్తం సరిగ్గా ప్రవహించడం. శరీరంలో రక్తం బాగా ప్రవహిస్తే మన శరీరంలో ఏ జబ్బు పుట్టదు. కానీ మన రక్తం కలుషితమైతే, అందులో ఏదైనా మురికి కీటకం ఉంటే అది శరీరం ఇతర అవయవాలను కూడా జబ్బు చేస్తుంది. అందుకే ఇది చాలా అవసరం. నీ రక్తం ఒకటి శుభ్రంగా ఉండాలి. రక్తం శుభ్రంగా ఉండడానికి అత్యంత అవసరం ఊపిరులు. లోతైన ఊపిరి మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మన శరీరానికి ఆహారం భోజనం ఎలాగో అలాగే మన రక్తానికి ఆహారం ఊపిర్లు. అందుకే నువ్వు ఎంత లోతైన ఊపిరి తీసుకుంటావో నువ్వు పొందుతావు. మీ మెదడు అంత శాంతంగా, అంత శీతలంగా అవుతుంది. ఎందుకంటే మెదడులో రక్త ప్రవాహం చాలా బాగా చేరుతుంది. అందుకే మెదడులో దుఃఖం, సంతాపం లేదా దిగులు వంటి లక్షణాలు ఎప్పుడూ పుట్టవు. ఉదయాన ఊపిర్లతో చేసిన ధ్యానం లేదా ప్రాణాయామం మన పూర్తి జీవితాన్ని ఆరోగ్యంగా చేయగలదు, అన్ని జబ్బుల్ని దూరం చేయగలదు. ఎవరు రోజు ఉదయాన్నే లేచి సరిగ్గా ప్రాణాయామం చేస్తారో వాళ్ళు పూర్తి రోజు ఆనందంతో నిండి ఉంటుంది. ఏ దుఃఖం, ఏ చింత వాళ్ళ మనసులో నివాసం ఏర్పరచుకోలేవు. గుర్తుంచుకో, ఉదయం చేసిన ధ్యానం లేదా ప్రాణాయామం అత్యంత లాభదాయకం. వాస్తవంగా ధ్యానం నువ్వు ఏ సమయంలో అయినా చేయవచ్చు, ఎందుకంటే ఇది ప్రతి సమయం లాభమిస్తుంది.
కానీ ప్రాణాయామం మాట వచ్చినప్పుడు ప్రాణాయామం ఉదయాన సమయాన ఉదయాన చెయ్యాలి. కడుపు ఖాళీగా ఉన్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో చేసిన ధ్యానం అత్యంత లాభదాయకం. నిన్ను ధ్యాన లోతులకు తీసుకెళ్లగలదు. కొద్ది సమయంలోనే మంచి ఫలితాలు కనిపిస్తాయి. బ్రహ్మ ముహూర్తం అదే సమయం పూర్తి ప్రకృతి మేల్కొంటుంది. పక్షులు తమ గూళ్ళు వదిలి ఆహారం కోసం బయలుదేరుతాయి. గొల్లలు ఆవులు పాలు పితకడం మొదలు పెడతారు. దేవాలయాల తలుపులు తెరుచుకుంటాయి. అలా అనిపిస్తుంది పూర్తి ప్రకృతి సృష్టి సమయంలాగా. ఆనంద, నువ్వు హోషులో ఉండి ఉదయం సమయం అందరినీ చూడగలిగితే నువ్వు ధ్యాన లోతులను అర్థం చేసుకోగలవు, సమాధి స్థితి వరకు వెళ్ళగలవు. నీ పూర్తి జీవితం తనంతట తానుగా మారిపోతుంది. చెడు అలవాట్లు లేదా చెడు ఆలోచనలు వదిలేయడానికి ఏ కష్టం చేయాల్సిన అవసరం లేదు. తనతో ఏ బలవంతం చేయాల్సిన అవసరం లేదు. చెడు ఆలోచనలు, అనవసర భావాలు తమంతటి తాముగా మనసు నుంచి అదృశ్యమవుతూ పోతాయి. ఎప్పటి వరకు నువ్వు వాటిని బయట నుంచి మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటావో అప్పటి వరకు విజయం ఎప్పుడూ నీ చేతుల్లో పడదు. కానీ నువ్వు ఊపిర్ల సహాయం తీసుకుంటే మొదటి రోజు నుంచే మార్పులు రావడం మొదలైతాయి. తథాగత చెప్పాడు, నేను ఇది చెప్పను, దీని ఫలితం నీకు పది సంవత్సరాల తర్వాత వస్తుందని. దీని ఫలితం నీకు తక్షణమే వస్తుంది. ఎప్పుడైనా నువ్వు కొంత సమయాన్ని ఊపిర్లను శాంతపరిచి ఒకచోట నీ ఊపిర్లపై ధ్యానం నిలిపితే నీకు అనుభవం అవుతుంది, నీ మనసు తనంతట తానుగా శాంతమైపోయిందని. అందులో ఏ దుఃఖం, ఏ ఆలోచన, ఏ భావన నిన్ను ఇబ్బంది పెట్టలేకపోతుంది. కష్ట పరిస్థితుల్లో తనపై అదుపుంచుకోవడం, తనపై విశ్వాసం ఉంచుకోవడం ఇది అత్యంత అవసరం. ఇది అప్పుడే సాధ్యం మన బుద్ధి స్పష్టంగా ఉంటే. మనం చిన్న చిన్న విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం బదులు దాని పరిష్కారం గురించి ఆలోచించడం మొదలు పెడతాము. ఇప్పుడు నీ శక్తి తప్పు చోట్ల ఉపయోగించబడుతుందేమో, కానీ నీ శక్తికి సరైన దిశ ఇవ్వాలంటే, దాన్ని సరైన ఉపయోగం చెయ్యాలంటే నీకు ఊపిరి శాస్త్రం అర్థం చేసుకోవాల్సిందే. మరియు ఇలా చెప్పి బుద్ధుడు ఎప్పటిలాగా తను లోతైన యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మంచిగా అనిపించిందంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ని తప్పకుండా ప్రెస్ చేయండి. అప్పుడు తదుపరి కథలో కలుద్దాం.